నువ్వు ఎవరినైనా నమ్మితే ఎంతవరకు నమ్ముతావు? Wait a Minute ప్రోగ్రామ్ని వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరిట శుభములు కలుగునుగాక. ప్రియమైన వారలారా, ఎవరైనా మనతోని ఏదైనా మాట చెప్తే అది వారు నెరవేరుస్తారా లేదా అని ఎదురు చూస్తుంటాం. మీరు ఎవరికైనా ఏదైనా ఒట్టు పెట్టుకున్నా, వాగ్దానం చేసినా మీ సంగతి ఏంటి? మీరు నెరవేరుస్తారా? ఎన్నో మాటలు మనకి అనేక మంది వాగ్దానాలు చేశారు, నిబంధనలు. చిన్న విషయం, భార్య భర్తకిని భర్త భార్యకిని పెళ్లి చేసుకున్నప్పుడు వాగ్దానాలు చేశారు. ఈరోజు ఒక్క మారు వెనక్కి తిరిగి చూసుకుని మీరు నేను మనం వచ్చినటువంటి మార్గంలో చేసిన నిబంధనను మనం నెరవేర్చామా? క్వశ్చన్ మీకే, ఒకసారి పరీక్షించుకోండి. ఆహా, నాకు తెలుసు, భార్యలు భర్తల్ని ఇలా చూసి సైడ్కి చూసారా, మా బాబు పొడుస్తున్నారు ఈరోజు ఉదయం ప్రోగ్రాంలో అని చూస్తున్నారా? మరి మీరు మీరు చేసిన వాగ్దానం బట్టి నిలవబడ్డారా? నిజంగా మీ భర్తలకి సహకారులుగా ఉన్నారా? పొడిచేవారులా ఉన్నారా? దేవుని బిడ్డలారా, ఈరోజు ఉదయం ఒక విచిత్రమైనటువంటి ఒక చిన్న మాట మీ దృష్టికి తీసుకొస్తాను. యోసేపు తన కుటుంబస్తులు ఐగుప్తు దేశంలో సెటిల్ అయిపోయారు. ఎందుకంటే మీకు తెలుసు, పాత నిబంధనలో మరియ భర్త యోసేపు కాదండోయ్. పాత నిబంధనలో పన్నెండుగురు అన్నదమ్ముల్లో యాకోబు కుమారుల్లో the last but one యోసేపు. ఆ జోసెఫ్ ఆ దేశానికి ప్రధానమంత్రి. ఓ ప్రపంచం అంతా కరువు కనుక తన ప్రధానమంత్రిగా తీసుకున్నటువంటి నిర్ణయాలను బట్టి ఐగుప్తు దేశంలో మాత్రం ఆశీర్వాదం ఉంది, కరువు చాలా తక్కువగా ఉంది. ఒకవేళ దేశస్తులు కూడా కరువు క్రింద నలిగిపోతున్నా ఏదో ఒక రకంగా తను తీసుకున్నటువంటి నిర్ణయాలను బట్టి ఆహార గింజలు ఆ దేశంలో లభిస్తున్నాయి, గవర్నమెంట్ దగ్గర లభిస్తున్నాయి. ఆ రోజుల్లో ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా లాగా ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఈజిప్ట్ ఒకటి ఆయన సంస్థ పెట్టి ఆహార గింజల్ని ఫ్రీగా సప్లై లేదు. మనకైతే కేజీ రెండు రూపాయలకి బియ్యం వస్తాయి, కానీ మరి ఇప్పుడు రెండు రూపాయలకు ఉన్నాయో లేదో నాకు తెలీదు. అక్కడ మీ ఆస్తిని ఇచ్చేసి, మీ ఉన్నటువంటి పశువుల్ని ఇచ్చేసి, అలాగ స్టెప్ బై స్టెప్ డబ్బులంతా ఇచ్చన్నా కొనుక్కుని మీరు భోజనం చేయొచ్చు అని చెప్పి చెప్తే ఆ గవర్నమెంట్ని చాలా బలపరిచి ధనమైన ధనవంతులైనటువంటి గవర్నమెంట్గా, లేకపోతే చాలా రిచ్ గవర్నమెంట్గా అయిపోయింది అది. సో ఇప్పుడు సెటిల్ అయిపోయారు. యోసేపు ఇంచుమించు చనిపోయే పరిస్థితులు వచ్చేసాయి. కానీ యోసేపుతో దేవుడు వాగ్దానం చేసినటువంటి వాగ్దానం ఏంటంటే, మీ పితరులు అనగా అబ్రహాము, ఇస్సాకు, యాకోబుకి వాగ్దానం చేసినటువంటి దేశంలోకి ప్రజల్ని, నా ప్రజల్ని నేను తప్పకుండా తీసుకువెళ్తానని దేవుని వాగ్దానం జ్ఞాపకం చేస్తూ చనిపోతున్నటువంటి పరిస్థితుల్లో తన సహోదరులతో ఏం చెప్తున్నాడంటే, యాభయో అధ్యాయము ఇరవై ఐదో వచనం, ఇరవై ఐదో వచనంలో యోసేపు మాట్లాడుతున్నాడు. ఏమంటున్నాడంటే, దేవుడు నిశ్చయముగా మిమ్మల్ని చూడవచ్చును. ఒక టైంలో ఆయన చూడటానికి దిగి వస్తాడు. వస్తున్నటువంటి దేవుడు, వచ్చిన దేవుడు ఏం చేస్తాడంటే, అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు వాగ్దానం చేసినటువంటి దేశంలోకి మిమ్మల్ని తీసుకువెళ్తాడు. అప్పుడు నేను చనిపోయిన తర్వాత, నేను సమాధి అయిపోయిన తర్వాత నా ఎముకల్ని, మిమ్మల్ని ఆ దేశంలోకి దేవుడు తీసుకెళ్తున్నప్పుడు నా ఎముకలను కూడా తవ్వి నా ఎముకలను అక్కడికి తీసుకువెళ్ళండి అని అడుగుతున్నాడు. ఎందుకు? ఎందుకు తెలుసండి? ఏముంది సమాధి ఎక్కడ ఉంటే ఏముందండి, ఎముకలు ఎక్కడ ఉంటే ఏముందండి అని మనం అనుకుంటాం. కానీ అక్కడ కాదు. యోసేపు అంటున్నాడు, నా ఎముకలు దేవుని వాగ్దానపు దేశంలోనే నేను చనిపోయిన నా ఎముకలు అక్కడ సమాధిలో ఉండాలి. ఇప్పుడు మట్టుకు ఇదిగో ఇక్కడ సమాధి చేసేయండి పర్లేదు, కానీ దేవుడు వచ్చినప్పుడు మాత్రం నా శరీరంలో క్షీణించిపోయిన నా ఎముకల్ని దయతో తీసుకెళ్ళి అక్కడ సమాధి చేయండి. దేవుని బిడ్డలారా, అంటే తన నమ్మకం ఏంటంటే భవిష్యత్ కాలంలో దేవుడు తప్పకుండా తన వాగ్దానాన్ని నెరవేరుస్తాడు. నేను చనిపోయినా పర్వాలేదు, దేవుడు నమ్మదగిన వాడు కనుక ఆ వాగ్దానాన్ని నెరవేరుస్తాడు. ప్రవక్త అండి యోసేపు. ప్రవక్తగా తను ప్రవచిస్తున్నాడు, దేవుని వాగ్దానాలు తప్పకుండా నెరవేర్చువాడని. ఆ నెరవేర్చినప్పుడు నా ఎముకలను తీసుకెళ్ళి అక్కడ సమాధి చేయండి అంటే ఎంత నమ్మకము తనకి. దేవుడు నమ్మకత్వం అని, దేవుడు నమ్మదగిన వాడని. He he utterly depends upon the faithfulness of God.
God is so faithful. తన నమ్మకం, నేను చనిపోయిన భవిష్యత్ కాలంలో దేవుడు వాగ్దానం చేసిన వాగ్దానం నెరవేర్చడానికి సమయం ఆసన్నమైనప్పుడు He will visit you and He will take you all your generations అని తను చెప్తున్నాడు. దేవుని బిడ్డ, ఆ మాట చూసి నాకు చాలా నిరీక్షణ, ఆశ కలిగింది. ఏంటంటే, ఎన్నో నేను అడుగుతున్నాను దేవుణ్ణి, అవి నెరవేర్పులు ప్రస్తుతం నా బ్రతుకులో అన్నీ చూడలేదు, కొన్ని చూడలేకుండా ఉన్నాను. ప్రభా, నా బిడ్డలందరినీ, నాకు మీరు ఇచ్చినటువంటి ఆత్మీయ బిడ్డలను నేను అభివృద్ధి చూడాలి ప్రభా. ముప్పై సంవత్సరాలు బట్టి అదే ప్రార్థన, ఉద్యమం గురించి ప్రార్థన, నా దేశ రక్షణ కొరకు ప్రార్థన, నా రాష్ట్రం అభివృద్ధి కొరకు ప్రార్థన, నా పట్టణ క్షేమం కొరకు ప్రార్థన. ఒకవేళ నేను బ్రతుకున్నప్పుడు అది చూడకపోయినా భవిష్యత్ కాలంలో నా దేవుడు తప్పకుండా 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 అది నెరవేరుస్తాడని నా గట్టి నమ్మకం. కారణం ఏంటో తెలుసా? దేవుడు ఆయన అపోస్తులలో ఒకడైనటువంటి ఒక్కరిని కూడా ఎక్కడికి ఇంకొక అమెరికా దేశానికి పంపించలేదు. నీ దేశం నా దేశానికి పంపించారు. వాగ్దానం ఇచ్చి, అభిషేకం ఇచ్చి, శక్తినిచ్చి, పరిశుద్ధాత్మ నింపుదలనిచ్చి పంపించారు తోమాని మన దేశానికి. ఎందుకు పంపించారో తెలుసా? మన దేశాన్ని రక్షిస్తారని. ఇంచుమించు పంతొమ్మిది వందల సంవత్సరాల కన్నా ఎక్కువైపోయింది. ఆ వాగ్దానం నెరవేర్చలేదు, నెరవేరబడలేదు. ఆ వాగ్దానం సమాధి అయిపోయింది. తోమా సమాధిలోకి వెళ్ళిపోయింది. మనమే చేతులారా ఆయన్ని హతమార్చేసాము తోమాని. కానీ సమాధి అయిపోయినా సమాధిలో ఆయన ఎముకలతోని ఆ వాగ్దానం అంతా అక్కడ ఉన్న ఆ వాగ్దానం దేవుని వాగ్దానం కనుక అది క్షీణించిపోయి మట్టయిపోదు. ఎందుకంటే అది పరసంబంధమైనటువంటి వాగ్దానం కనుక తప్పకుండా నెరవేరుతుంది. ఆ నెరవేర్పు కొరకు ఆ వాగ్దానాన్ని పునరుద్ధానపు శక్తితో పైకి దేవుడు లేపమని నేను ప్రార్థన చేస్తూ యేసు నామంలో పునరుద్ధానపు శక్తితో ఆ వాగ్దానం పైకి వచ్చునుగాక సమాధిలోంచి. నా ప్రభు యేసు ప్రభు వారు సమాధిలోంచి ఎలా బయటకు వచ్చారో ఆ వాగ్దానం కూడా సమాధిలోంచి బయటికి వచ్చునుగాక.
పరిశుద్ధ ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు. నాయన, అనేకమైనటువంటి విషయాలు మేము అడుగుతుంటాం. అవి నా భవిష్యత్ కాలంలో నేను చూడకపోయినా రానున్నటువంటి కాలాల్లోనూ తప్పకుండా నెరవేరుస్తావని, నా దేశ రక్షణ, నా రాష్ట్ర అభివృద్ధి, నా పట్టణంలో ఉజ్జీవము, నా పరిచర్యలో అడుగుపెట్టిన ప్రతి కుటుంబము, ఈ వినికిడిలో ఉన్నటువంటి ప్రతి బిడ్డని నువ్వు ఆశీర్వదించమని నేను ప్రార్థన చేస్తూ Jesus Christ వారి నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి.